శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ రెవెన్యూ విభాగంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న రామాంజనేయులు ఓ వ్యక్తి నుండి ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటుండు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి చిక్కారు. మున్సిపల్ పరిధిలోని ముప్పై ఆరో వార్డుకు చెందిన రవికుమార్ ఫిర్యాదు మేరకు ఏసీబీ డీఎస్పీ సోమన్న ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలోని రెవెన్యూ విభాగంలో పలు రికార్డులను తనిఖీలు నిర్వహించి రవికుమార్ నుండి ఏడు వేల రూపాయలను లంచం తీసుకుంటున్న ఆర్ఐ రామాంజనేయులను అదుపులోకి తీసుకుని మున్సిపల్ కార్యాలయం నుండి ముప్పై ఆరో వార్డు సచివాలయం వద్దకు తీసుకువెళ్లి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ సోమన్న విలేకరులతో మాట్లాడుతూ ముప్పై ఆరో వార్డుకు చెందిన రవికుమార్ అనే వ్యక్తికి సంబంధించిన ఖాళీ స్థలానికి పన్ను చెల్లించడానికి మున్సిపల్ కార్యాలయంలో ఆర్ఐ రామాంజనేయులు సంప్రదించడం జరిగిందని ఆయన తెలిపారు. ఇక ఏసీబీ డీఎస్పీతో సీఐలు జయమ్మ, హమీద్ ఖాన్ పాల్గొన్నారు.
ఓకేనా?
ఓకే సార్, చెప్పండి సార్.
ఆ, నా పేరు సోమన్న, నేను కర్నూలు డిఎస్పిని, ఏసీబీ డిఎస్పిని. మాకు నిన్నటి రోజు నిన్న రవికుమార్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమంటే అతనికి విఎల్టీ ట్యాక్స్ అంటే విఎల్ ట్యాక్స్ అంటే వెకెంట్ ల్యాండ్ ట్యాక్స్. ఈ ట్యాక్స్ అంటే గవర్నమెంట్ కట్టవలసిన దానికంటే తగ్గిస్తానని చెప్పి ఆమెను క- తగ్గించేదానికోసం నాకు లంచం ఇవ్వాలని చెప్పి ఏడు వేల రూపాయలు డిమాండ్ చేసినాడు. ఆ ఏడు వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చిన తర్వాత మేము వెరిఫై చేసినాము. వెరిఫై చేసి ఆ, అక్కడ అన్ని ప్రొసీడింగ్స్ తీసుకు చే- చేసుకొని అది డబ్బు అతనితో ఏడు వేల రూపాయలు నంబర్లు అంతా నోట్ చేసుకొని వచ్చి ఆ, ఈరోజు అతనికి ఇచ్చి పంపించినాము. కంప్లైంట్ రవికుమార్కి ఇచ్చి పంపిస్తున్నాము. అతను మా ఆఫీసులో నుండి అంటే మున్సిపల్ ఆఫీసులో నుండి బయటకు వచ్చి గేట్ ఎదురుగా గేటు గేటు బయటకు వచ్చి ఆ రోడ్లో తీసుకుంటున్నాడు డబ్బు. మేము అబ్జర్వ్ చేసి డో అది డబ్బు తీసుకున్న తర్వాత అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఆ, ఇది కెమికల్ టెస్ట్ చేసినాము. కెమికల్ టెస్ట్ కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు అన్ని ప్రొసీడింగ్స్ రాసి అతన్ని రిమాండ్కి పంపిస్తాం.
సార్, గతంలో టౌన్ ప్లానింగ్ సెక్షన్.
అదే.